డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే దీంట్లో కొన్ని వేల మంది పిల్లలు అన్యాయం అవుతారా లేదా? ఎప్పటి వేకెన్సీస్ మీరు ఏ విధంగా ఫిల్ చేయాలి, ఫిల్ చేసే సందర్భంలో ఏ చట్టాన్ని ఉపయోగించుకోవాలి? ఈరోజు కొన్ని వేల మంది పిల్లలు రేపు ఓపెన్ కాంపిటీషన్లో వెళ్ళిపోయి దళిత జాతిలో బిడ్డలందరూ అన్యాయం అయిపోతుంటే దాంట్లో చలిమంటలు కాసుకోవాలనుకున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సింది ఎవరు? ప్రజలే కదా. సో మా పోరాటం మాదిగల మీద కాదు, మా పోరాటం ఒక పర్టికులర్ కమ్యూనిటీ మీద కానే కాదు. ఎందుకంటే మా సోదరులైనా మేమైనా అందరం కూడా తినేది ఆ గొంగళి పళ్ళెంలోనే. మా పోరాటం రిజర్వేషన్ ప్రక్రియ ఈ విధంగా స్ప్లిట్ అయితే, రిజర్వేషన్లో రేపొద్దున క్రిమిలేయర్ ఎంటర్ అయితే, రిజర్వేషన్లో రేపొద్దున ఎత్తేస్తే ఈరోజు కొన్ని లక్షల మందిగా ఉన్నటువంటి బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుంది అనేటువంటి ఒక ఆరాటంతోనే మేము పోరాటం చేయాలనుకుంటున్నాం. న్యాయ పోరాటం చేయడానికి జై భీమరావు భారత్ పార్టీ అంగీకరించడానికి కారణం అదే. ఎందుకు అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో న్యాయ పోరాటం తప్ప ఇంకొక సమస్య, ఇంకొక పోరాటం లేదు. న్యాయ ప్రక్రియ తప్ప న్యాయ ప్రక్రియలో లొసుకలను వాడుకొని ఎవరెవరైతే జడ్జిమెంట్లు తీసుకుంటున్నారో, ఎవరెవరైతే తమకు అనుకూలంగా అఫిడవిట్లు ఫైల్ చేయించుకుంటున్నారో రాష్ట్ర ప్రభుత్వాల్ని వాటిని శాసించే స్థాయిలో ప్రజలు ఉండాలి. ఖచ్చితంగా ఒక సిస్టమ్ మొత్తానికి, ఒక రిజర్వేషన్ సిస్టమ్ మొత్తానికి, ఒక పాలసీ మొత్తానికి, ఒక జాతి అభ్యున్నతి మొత్తానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసిన ఈ జడ్జిమెంటు, తద్వారా వచ్చినటువంటి ఈ జీవోలు భావితరాలకి ఇబ్బంది కనుక, కేవలం నా మాల సోదరులకు మాత్రమే కాదు, మాదిగ సోదరులకు కూడా ఇబ్బంది కనుక, మాదిగ సోదరులు కూడా నష్టపోతారు కనుక, మాదిగ బిడ్డలు కూడా నష్టపోతారు కనుక క్రిమిలేయర్ సిస్టమ్ని అరికట్టాలి అంటే ఖచ్చితంగా ఈ జడ్జిమెంటు ఇంటోటో ఖచ్చితంగా రాజ్యాంగ వ్యతిరేక.